ఎన్నేండ్లకు పెద పండగ వచ్చే, వాకిండ్లకు మావాకులు గుచ్చే, అమ్మోరికి ఆకలి గురుతొచ్చే ఓయా.
నేనే తీస్తున్నా.
జాతర సక్సెస్ అవ్వలేదానికి
సంబంధించిన దానికి జనరల్ మీడియాలో కలిసి దీనికి డెవలప్మెంట్ చేయాలని చెప్పి
గంగమ్మ జాతరలో భాగంగా నిమగ్న కార్యక్రమం జరిగింది. అన్ని శాఖల వారు, పోలీస్ శాఖ వారు కానీ, మున్సిపల్ శాఖ కానీ, పర్సనల్ డిపార్ట్మెంట్, ఎండోమెంట్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్స్ అన్ని సక్రమంగా వాళ్ళ కర్తవ్యాన్ని నిర్వర్తించినారు కాబట్టి ఇంత సక్సెస్ అయింది. అందరికీ పేరు పేరున ఆలయ కమిటీ ద్వారా అందరికీ ధన్యవాదాలు. ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో వర్షం పడి అందరూ సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని, మరొకసారి గంగమ్మ తరఫున గంగమ్మ ప్రజలందరి పైన కరుణ కటాక్షాలు చూపించాలని ఈ సందర్భంగా ప్రజలందరూ సుఖ సంతోషాలు మనసారా కోరుకుంటున్నాను.
ఈరోజు పలమనేరులోని తిరుపతి గంగమ్మ జాతర చాలా ప్రశాంతంగా, చాలా ఉత్సవంగా జరిగింది. దీనికి ప్రజలు, ముఖ్యంగా కమిటీ చైర్మన్, టెంపుల్ కమిటీ కానీ, మా మున్సిపాలిటీ కానీ, ఫైర్ కానీ, మా తోటి డిపార్ట్మెంట్ గంగవరం సీఏ గారు, బంగారుపాలెం సీఏ గారు, రూరల్ సీఏ గారు అందరూ దాదాపు ముఖ్యంగా మా ఎస్పీ గారు ప్రత్యేకంగా మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో భారీ బందోబస్తు ఇచ్చి ఒక చిన్న అన్టోవర్డ్ ఇన్సిడెంట్ కూడా జరగకుండా మా ఎస్పీ గారు, మా ఎస్పీ మణికంఠ చందోలు సార్ ఆధ్వర్యంలో, మా డిఎస్పీ గారి పర్యవేక్షణలో ఒక చిన్న ఇది కూడా జరగకుండా చాలా ప్రశాంతమైన వాతావరణంలో చాలా ఉల్లాసంగా అంగరంగ వైభవంగా ఈ యొక్క ఉత్సవం జరిగింది. ప్రతి ఒక్కరూ సహకరించిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా కమిటీ వాళ్ళకి, టెంపుల్ కమిటీ వాళ్ళకి, చైర్మన్ శ్రీధర్ గారికి, వాళ్ళ ఎంటైర్ కమిటీ సభ్యులకి, గుడి కమిటీకి కానీ మా తోటి సభ్యులు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు గంగ జాతర వేడుకల్లో భాగంగా ఏదైతే మనము జల్దీ ప్రోగ్రాం చేశామో ఆ ప్రోగ్రాంలో మనము సక్సెస్ఫుల్గా అమ్మవారిని జల్దీ ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా చేశాము. అలాగే ఈ కార్యక్రమానికి సిరుసుకి, సాటుకి, అమ్మవారి సర్వదర్శనానికి, జల్దీ ప్రోగ్రాంకి అన్నిటికీ సహకరించిన ఫస్ట్ పోలీస్ సిబ్బందికి మా యొక్క కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మున్సిపల్ సిబ్బందికి, అలాగే ఎండోమెంట్ ఈఓ గారికి, అలాగే కరెంట్ డిపార్ట్మెంట్ గారికి, అలాగే హాస్పిటల్ డిపార్ట్మెంట్ గారికి, ప్రతి ఒక్కరికి, మీడియా మెయిన్ మీడియా ప్రతి ఒక్కటి, సోషల్ మీడియా వచ్చేసి ప్రతి ఒక్కటి ఇక్కడ ఏం జరిగే విషయాన్ని బయటకు పంపించింది. ఎందుకంటే ఈ అంగరంగ వైభోగం జరిగే జాతరని బయటకు చూపించిందంటే సోషల్ మీడియా దాంట్లో ముఖ్య పాత్ర పోషించింది. కానీ ముఖ్యంగా మనం ఈరోజు మెచ్చుకోవాల్సింది మన పలమనేరు సిఐ గారిని, మన గంగవరం సిఐ గారిని, మన బంగారుపాలెం సిఐ గారిని, ముగ్గురికి చాలా ధన్యవాదాలు. అలాగే మన డిఎస్పి డేగల ప్రభాకర్ సార్ గారిని, అందరినీ, ఎస్పీ గారిని, అందరికీ మా కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఇంత ప్రోగ్రాం చేయడానికి ముఖ్య వ్యక్తి ఎవరంటే మా బాస్ అమర్నాథ్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన నన్ను నమ్మి ఈ కార్యక్రమాన్ని నాకు ముందరుంచి నడిపించు అనేసి నన్ను వదిలేరు. ఎందుకంటే ఆయన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నేను మా కమిటీ తరఫున సక్సెస్ఫుల్గా ఈ పండుగని చేశాము. దీనికి కూడా మా కమిటీకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్క కమిటీ సభ్యులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అమరన్న గారికి కూడా మా కమిటీ తరఫున, మా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు మన రజకులు, ఎందుకంటే అమ్మవారిని మోసేది వాళ్ళే కాబట్టి చాలా కష్టపడ్డారు. అలాగే మన సాంప్రదాయాలు ఏదైతే ఉంటే మనానపల్లి వాసులు వడిబాలు చేశారు, అలాగే చీరాసారా కూడా చేశారు. వీళ్ళందరికి కూడా, భక్తులకి వీళ్ళందరికి కూడా మా కమిటీ తరఫున అన్నప్రసాదాలు చేసిన మన గాండ్ల సంఘం కావచ్చు, అలాగే ఆర్యవైశ్య సంఘం కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, అందరికీ మా యొక్క రెడ్డి సంఘం వాళ్ళకి అందరికీ మా యొక్క కమిటీ తరఫున, ఆలయ కమిటీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
పలమనేరు గంగ జాతర అంటే తిప్పురా మీసం కొట్రా తొడ. ఏమిరా అంటే మన గంగ చాటప్పటి నుంచి, సిరుసు వచ్చినప్పటి నుంచి, జలిది వచ్చినప్పటి నుంచి మనం గంగ జాతర చూసినాం. ఎట్లుంది ఆ జనాల్లో బయట వచ్చానికి అవుతుందా? అలాంటి దాంట్లో యూత్ చూసినారు, పోలీసులు సర్వీస్ చూసినారా? అలా ఉండాలి గంగ జాతర అంటే. పాతపేటలో సిరుసు మీరు చూసినారా? తిప్పురా మీసం కొట్రా తొడ. ఎందుకంటున్నా తెలుసా? అలాంటి క్రౌడ్ జిల్లాలో ఎక్కడ రారు. మన గంగమ్మ రూపం ఎక్కడా లేదు. గంగమ్మ కూడా గొప్పతనం ఏమిరా అంటే ఆ యుగంధర్ ఫ్యామిలీ వాళ్ళు మనం యాక్సెప్ట్ చేయాల. వాని సినీ పిల్ల ఉండి ఆ గంగమ్మ రూపాన్ని గుణాన్ని ఉన్నప్పుడు డిజైన్ చేసినారు. ఆ గంగమ్మ ఎక్కడ అలాంటి రూపం లేదు. మళ్ళా గంగమ్మ నిజ రూప దర్శనం వచ్చింది. అది తోపులో చూసినారా? తెల్లారి నుంచి సాయంకాలం వరకు ఎక్కడైనా ఇసుకేస్తే రాలుతుందా? అంత జనాలు వచ్చినారు, అన్నదానం చేసినారు, విలేజ్ వచ్చిన వాళ్ళకంతా అన్నం పెట్టినారు, కడుపు నిండుగా పెట్టించినారు, నీళ్లు డబ్బుకి నీళ్లు ఇచ్చినారు, మజ్జిగ ఇచ్చినారు, గుడోలు బాగా సర్వీస్ చేసినారు. ఇవి కాకుండా చాలా మంది తెలుగు కూడా చాలా హెల్ప్ చేసినారు. కానీ మన జాతర అంటే
గంగమ్మ జాతర జై.
ఎక్కెరలే, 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 ఎక్కెరలే.
అమ్మోరికి ఆకలి గుర్తొచ్చేవో.